Hi friends, welcome to our YouTube channel Prasad Kasula vlogs. సపోజ్కి రెండు అంకెల సంఖ్యను 11తో గుణించడాన్ని చూద్దాం. ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ 52 into 11 ఉందనుకో. ఇది సింపుల్ ట్రిక్ వచ్చేసి ఏం లేదు, ఈ 52 5 2 మధ్యలో 52 మధ్యలో ఈ 5 ప్లస్ 2ని యాడ్ చేయాలి. అప్పుడు ఎంత వస్తుందంటే 572. This is the answer. This is the simple trick. Thank you very much. Please subscribe Prasad Kasula vlogs. వచ్చేసి 5తో మల్టిప్లై చేయాల్సి వచ్చినప్పుడు ఏదైనా నెంబర్ ఉందనుకో, నెంబర్ ట్రిక్ వచ్చేసి number into 10 divided by 2 చేయాలి. Number into 10. For example వచ్చి చూద్దాం. సపోజ్కు నెంబర్ 48 ఇంటూ 5 అని ఉందనుకోండి. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఈ ఫార్ములా ప్రకారం 5తో మల్టిప్లై చేసినప్పుడు అప్పుడు ఏంటి, నెంబర్ ప్లేస్లో 48 into 10 divided by 2. So answer వచ్చేసి ఎంత, 480/2 అవుతుంది. ఇక్కడ ఎంత అవుతుంది, 480/2 అవుతుంది. సో 2 2 జా 2 4 జా 0. ఆన్సర్ వచ్చేసి 240. Please follow my YouTube channel for more tricks. Multiplication trick for fractions 8/9 into 2/3. ఇలా ఉన్నప్పుడు 8 ఇంటూ 2 చేయండి. 8 2 జా 16. సేమ్ కింద కూడా 9 ఇంటూ 3 చేయండి. 9 3 జా 27. ఇక్కడ 4/5 ఇంటూ 1/3 ఉంది. ఇది ఎంతనో మీరు చెప్పండి. Please subscribe Prasad Kasula vlogs, share and comment. Thank you very much. What is 90% of 70? ఇక్కడ చూస్తే 9 తీసుకోండి, ఇక్కడ చూస్తే 7 తీసుకోండి. 9 ఇంటూ 7 చేయండి. ఎంత పర్సెంటేజ్? 63. Okay, next what is 20% of 80? ఇక్కడ 2 తీసుకోండి, ఇక్కడ 8 తీసుకోండి. 2 into 8, 2 multiply with 8 చేస్తే 2 8 జా 16. Okay, please subscribe Prasad Kasula vlogs. Thank you very much. Please support and like, share, comment. What is 5% of 600? Option A 3.5, option B 20, option C 30, option D 45. So ఇక్కడ ఏం చేయాలంటే 5 multiply 6, 5 into 6 ఎంత? 5 multiply 30. Answer is C 30. Please subscribe Prasad Kasula vlogs.
ట్రిక్లో 99 టేబుల్ చూద్దాం. 99 టేబుల్లో ఫస్ట్ 0 1 2 3 4 5 6 7 8 9 రాయాలి. తర్వాత మళ్ళీ 9 9 9 9 9 9 9 9 9 9. ఓకే, తర్వాత డౌన్ నుంచి 0 1 2 3 4 5 6 7 8 9. Please subscribe Prasad Kasula Vlogs for more math videos, math tricks.